లక్ష్మణ్ డేరంగుల గారు, హాయ్ సార్, నాకు నా బిలీఫ్ సిస్టమ్ గురించి ఫియర్ అనిపిస్తుంది. బిలీఫ్ సిస్టమ్ గురించి ఫియర్ అనిపిస్తుంది. నేను రోజు థర్టీ మినిట్స్ పూజ చేస్తా అని ఆ రోజు ఏ రోజైనా స్కిప్ అయితే ఆ రోజు ఏదో నెగిటివ్ జరుగుతుంది. సో ఈ రోజు థర్టీ రోజు థర్టీ మినిట్స్ పూజ చేస్తా, ఆ రోజు ఏమైనా స్కిప్ అయితే ఆ రోజు ఏదో నెగిటివ్ జరుగుతుంది అని ఫియర్ వస్తుంది. ఇలా నాకు చాలా ఉన్నాయి. What to do? Fantastic. Lakshman Derangula గారు, ఇది ఏంటంటే what we are suppose to do is, this is a problem with when we are not clear with what is God. అంటే మనకి గాడ్ సిస్టమ్ అనేది మనకు క్లారిటీ లేనప్పుడు, మన గాడ్ సిస్టమ్ అనేది క్లియర్గా లేనప్పుడు మనకు వచ్చే ఈ ప్రాబ్లం ఇది. మనకి గాడ్ అంటే ఏంటి తెలియదు, మనకి దేవుడు అనే దైవం అనే యొక్క కాన్సెప్ట్ మనకి క్లారిటీ లేకపోవడం వల్ల, ఆ క్లారిటీ లేనందుకు మనకి సో ఇక్కడ ఏంటంటే ఈ బి బిలీఫ్ సిస్టమ్ అని అంటే మీకు ఇది ఎందుకు జరుగుతుంది లేదు, now it is clear, now it is clear Harsha. So ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ యొక్క బిలీఫ్ సిస్టమ్ మీరు ఏదైతే దైవుడు అనే శక్తి, దైవశక్తి గురించి కానీ దేవుడి గురించి కానీ మన క్లారిటీ లేనప్పుడు మనకి వచ్చేటటువంటి ప్రాబ్లం అండి ఇది. ఇప్పుడు మీకు ఒక సంగతి చెప్పండి, థర్టీ మినిట్స్ పూజ అంటే సింపుల్గా మీకు ఉన్న భయాన్ని, ఈ యొక్క భయాన్ని గురించి మీరు చెప్పారు కాబట్టి ఈ యొక్క భయాన్ని గురించి నేను మాట్లాడతాను. But I had seen that you are having deep problem with your belief system. ఆ బిలీఫ్ సిస్టమ్ గురించి మీరు నాతో కనెక్టెడ్గా ఉండండి. Will try to clear all your belief system towards a positive. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ పూజ చేస్తేనే ఆ రోజు బాగుంటుంది, పూజ చేయకపోతే ఆ రోజు బాగోదు, ఏదో జరుగుతుంది అంటే డెఫినెట్గా ఇక్కడ మీరు చేసే పూజకి భగవంతుడు మిమ్మల్ని కాపాడతాడని కానీ, లేకపోతే పూజ చేస్తేనే కాపాడతాడని కానీ, sir do you think God is so cheap? భగవంతుడు అనే శక్తి కానీ, లేకపోతే భగవంతుడు అనే ఒక కాన్సెప్ట్ కానీ అంత చీప్ అనుకుంటున్నారు? పూజ చేస్తేనే కాపాడుతాను, నువ్వు ఇవాళ పూజ చేయలేదు కాబట్టి నేను నిన్ను కాపాడను, నీకు హాని చేస్తాను, నీకు నష్టం చేస్తాను, అంటే నువ్వు నాకు రోజు లంచం ఇవ్వాలి, రోజు పూజ చేసే లంచం, పూజ అనే లంచం నాకు ఇస్తేనే నేను నిన్ను కాపాడుతాను, లేకపోతే నిన్ను కాపాడను అంటే దేవుడు అంత ఇన్ని కోట్ల ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, గ్రహాలు, సృష్టి, విశ్వం వీటన్నిటినీ చూసుకుంటున్న ఈ సందర్భంలో ఎనిమిది వందల కోట్ల జనాభా ఉన్న ఈ ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల జనాభాలో ఒకానొకళ్ళు ఒక మూల ఎక్కడో ఊళ్ళో ఉన్నటువంటి ఒకళ్ళైనా మీరు పూజ చేశారా లేదా చూసి గమనించి గుర్తుపెట్టుకుని, ఆహా నువ్వు ఇవాళ పూజ చేయలేదు కాబట్టి నేను నీకు ఇవాళ హాని చేస్తాను, నీకు ఇవాళ నెగిటివ్ జరిగిస్తాను అని చెప్పి కసికట్టి పగపట్టి చేసేవాడు గనక దేవుడైతే ఆ దేవుడిని నేను యాక్సెప్ట్ చేయను.
He is not a God. దైవత్వం అంటేనే వీటన్నిటికీ అతీతంగా ఉండేది. మనిషిలాగా అది నువ్వు ఇస్తేనే నేను ఇస్తాను, నువ్వు ఇస్తే నువ్వు నీకేంటి నాకేంటి, నువ్వు నాకేమి ఇస్తున్నావు కాబట్టి నేను నీకేమి ఇవ్వాలి, నువ్వు నాకేమి ఇస్తున్నావు నేను నీకేమి ఇవ్వాలి అని లంచాలుగానో లేకపోతే వ్యాపార ధోరణిలోనో మాట్లాడటానికి, లేకపోతే ఇచ్చిపుచ్చుకోవడం అనే క్విడ్ ప్రోకో మాట్లాడటానికి మాట్లాడేటటువంటి నీచ బుద్ధులు కానీ అటువంటి హీన బుద్ధులు కానీ మానవులకు ఉంటాయి. కానీ అలాంటి లేనివాడే, వాటన్నిటికీ అతీతంగా ఉన్నవాడే దేవుడు అంటారు, దైవశక్తి అంటారు. సో దైవశక్తి మీరు పూజ చేస్తేనే ఉంటుంది అంటే it's never happens, it never happens. ఖచ్చితంగా మాట్లాడితే మా ఇంట్లో పూజ గది చాలా అద్భుతంగా డెకరేట్ చేసి ఉంటుంది. మా అమ్మగారు పూజ చేస్తారు. నేను ఆ పూజ గదిలోకి వెళ్ళి సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వెళ్తాను. ఖచ్చితంగా గట్టిగా కరెక్ట్గా దండం కూడా పెట్టుకుని నేను నమస్కారం కూడా చేసుకోను. But but I sense, I feel, I experience God is always with me. God concept అనేది ఆ భగవంతుడు అనేవాడు నాతో ఎప్పుడూ ఉంటాడు. నేను ఒకసారి నమస్కారం చేసింది లేదు, కొబ్బరికాయ కొట్టింది లేదు, గుడికి వెళ్ళింది లేదు. నేను చేసేవాడిని ఒకప్పుడు, అర్థం కాని దేవుడు అనే విషయం అర్థం కానప్పుడు చేసేవాడిని. ఇక్కడ ఇంకో విషయం మంచిగా అడిగారు కాబట్టి కొంచెం టైం డిస్టర్బ్ అవుతున్నా కానీ నేను మీకు చెప్తాను, ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి. ఇక్కడ విషయం మీరు చూడండి, దైవం అనేది మీకు మానవ జన్మ ఇచ్చి ఈ భూప్రపంచం మీదకి పంపించింది. Let us say for suppose అంటే మీరు పూజ చేస్తున్నారు, పూజ చేసినప్పుడు ఏం చేస్తున్నారు, అష్టోత్తరాలు అవో ఇవో అరగంట పూజ చేస్తున్నారంటే డెఫినెట్గా మీరు స్తోత్రాలు చదువుతారు, అష్టోత్తరాలు చదువుతారు, సహస్రనామాలు చదువుతారు, పద్యాలు చదువుతారు, పాటలు చదువుతారు, ఏవో చేస్తారు. మొత్తానికి ఆన్ టోటల్గా ఏంటంటే అంటే ఆ దేవుడు ఎదురుగా కూర్చుని నా దేవుడా దేవుడా నువ్వు తోపువి, నువ్వు తురుమువి, నువ్వు తమంచావి, నువ్వు బందూకువి, నువ్వు అంత గొప్పోడివి, నువ్వు ఇంత గొప్పోడివి అని పొగుడుతారు అంతే. అంటే నువ్వు అలాంటి వాడివి, అదిగో శివుడికి కూడా చేసిన వాడివి నువ్వే, బ్రహ్మకు కూడా చేసిన వాడివి నువ్వే, సరస్వతికి కూడా చేసిన వాడివి నువ్వే, లక్ష్మీదేవికి కూడా చేసిన వాడివి నువ్వే, ఫలానప్పుడు ఫలానా రాజుకు కూడా చేసిన వాడివి నువ్వే, ఈ ప్రపంచం మొత్తానికి చేసిన వాడివి నువ్వే, నువ్వు ఇంత గొప్పోడివి, నాకు కూడా చేసేవాడివి నువ్వే. This is what the objective of your stotrams. మీ స్తోత్రాలు చేసే వాటికి కానీ వాటికి కానీ వీటికి కానీ మీనింగ్ అది. ఆల్మోస్ట్ షార్ట్ ఇన్ షార్ట్లో మీనింగ్, క్లియర్ మీనింగ్ అది. ఇప్పుడు నాకు సంగతి చెప్పండి, మీరు కనుక నన్ను ఢిల్లీకి పంపించారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నన్ను ఢిల్లీకి ఒక పని మీద పంపించారు. ఢిల్లీకి ఒక పని మీద పంపించిన తర్వాత అక్కడి నుంచి నేను రోజు మీకు ఫోన్ చేసి, ఆహా లక్ష్మణ్ గారు మీరు గొప్పోళ్ళు కాబట్టి నన్ను ఢిల్లీకి పంపించారండి, ఇవాళ నేను లాల్ కిలా చూశాను, రెడ్ ఫోర్ట్ చూశానండి, చాలా అద్భుతంగా ఉంది, లక్ష్మణ్ గారు మీరు పంపించడం వల్ల నేను ఈ లాల్ కిలా చూడగలిగానండి అని మళ్ళీ తెల్లారి ఫోన్ చేసి, లక్ష్మణ్ గారు నిజంగా మీరు పంపించడం వల్ల నేను పార్లమెంట్ భవనం చూడగలిగానండి, చాలా అద్భుతంగా ఉంది, లక్ష్మణ్ గారు మీరు పంపించడం వల్ల నేను ఆగ్రాలో తాజ్మహల్ చూడగలిగాను, చాలా అద్భుతంగా, చాలా గొప్పోళ్ళండి మీరు, నాకు డబ్బులు ఇచ్చారు, టికెట్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, ఇక్కడ అకామిడేషన్ ఏర్పాటు చేశారు, అవన్నీ చేశారు.
అని నేను మిమ్మల్ని పొగుడుతూ ఉంటే మీరు అడగబోయే ఫస్ట్ క్వశ్చన్, నాయన నేను నిన్ను పంపించింది అక్కడ ఓ పని చేయమని పంపించా, నాకు భజన చేయమని పంపలా. నేను నిన్ను పంపించింది డబ్బులు ఖర్చు పెట్టి పంపించింది అక్కడ ఏదో ఆఫీస్లో ఏదో పని ఉంది, లేదా అక్కడ నువ్వు నెరవేర్చాల్సిన ఒక కార్యం ఒకటి ఉంది, నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది, కాబట్టి ఆ పని కోసం నేను పంపించా. ఆ పని అయిపోయిన తర్వాత ఆ పనిలో భాగంగానో, ఆ పనిలో పార్ట్ అండ్ పార్సల్గానో, ఆ పనిలో ప్యారలల్గానో నువ్వు తిరుగుతున్నప్పుడు ఆ తిరగటంలో భాగంగా లాల్ కిలా చూడు, ఆగ్రాకి వెళ్ళి తాజ్మహల్ చూడు, పార్లమెంట్ చూడు, గేట్ ఇండియా గేట్ చూడు, నువ్వు ఏదైనా చూడు ఢిల్లీలో. కానీ at the end of the day మళ్ళీ రిటర్న్ వచ్చే టైం నా పని చేసిరా. నా పని చేసుకోకుండా, నువ్వు పని చేయకుండా నన్ను భజన చేయబాకు నాయన అంటారు కదా. మరి మీరు నన్ను ఢిల్లీ పంపించి చిన్న పని చేయమని నేను భజన చేస్తేనే మీకు నచ్చలేదు కదా. ఆ తండ్రి మిమ్మల్ని ఈ భూమి మీద పంపించినప్పుడు ఆ పంపించిన పని చేయటం మానేసి మీరు రోజుకు అరగంట భజన చేసి, భజన చేస్తేనే నన్ను కాపాడతాడు, భజన చేస్తే నన్ను కాపాడు అంటే మీకు ఆ గాడ్ కాన్సెప్ట్ అర్థమైనట్ట కానట్ట? Very very sad. You are totally misunderstood the God concept. God మనకి జన్మనిచ్చింది ఈ భూమి మీద మనం చేయాల్సిన నెరవేర్చాల్సిన పనులు కొన్ని ఉంటాయి. ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి విలువ యాడ్ చేయాల్సిన పని మన మీద ఉంటుంది, బాధ్యత మన మీద ఉంటుంది. ఆ బాధ్యత నెరవేర్చకుండా మనం పూజ చేసే ప్రతి నిమిషం, నమస్కారం చేసే ప్రతి సెకండు ఆ దైవ ద్రోహం కిందకే వస్తుంది. దైవ ద్రోహం కిందకి వస్తుంది. ఆయన చెప్పిన పని చేయకుండా, ఆయన చెప్పి పంపించిన పని చేయకుండా నమస్కారం చేసినా సరే దైవద్రోహం కిందే వస్తుంది. భజన చేస్తే ఇంకా దైవద్రోహం కింద వస్తుంది. మీరు అరగంట సేపు పూజ చేస్తా అన్నారు అంటే అరగంట సేపు ఆయన ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లో అరగంట సేపు మీరు దైవద్రోహానికి కేటాయిస్తున్నారు. Think it over. This is my perception totally. Okay.